రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇది చాలా మంది కూడా ఆచరిస్తారండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కాకపోతే కొంతమందికి తెలియదు. దీని ద్వారా ఏంటంటే కనుక అప్పును తీర్చుకోవచ్చండి. అప్పుల నుంచి మనం బయటపడవచ్చు అనమాట. మన జీవితంలో మనం ఏంటంటే కనుక అప్పులు లేకుండా చేసుకోవాలంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను మంగళవారం ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అప్పు ఉందనుకోండి, మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, అప్పులు తీరట్లేదు అనుకుంటూ ఉంటాం కదా. అప్పులను తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు, ముఖ్యంగా ధనం కోసం, అంటే ధనం కోసం మనం ఏంటంటే కనుక ప్రయత్నాలు చేస్తాం. డబ్బు ఉంటేనే కదా అప్పుని తీర్చుకోగలుగుతాం. ఒకవేళ డబ్బు లేదనుకోండి అప్పుని తీర్చుకోలేమన్నమాట. ఎలాగైనా సరే మేము డబ్బుని రప్పించుకోవాలి, ధన ద్వారాలను తెప్పించుకోవాలి. అలానే కాకుండా మాకు ఇవ్వాల్సిన డబ్బు కూడా ఇవ్వట్లేదండి, అది కూడా ఇవ్వక మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారండి ఈ పరిహారం ఏంటంటే కనుక చేసి చూడండి, ఎంత ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మీకు మేలు జరుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇది చాలామంది చేస్తారండి, చాలామంది చేసేసి ఫలితాలను పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా మంగళవారం పూట 5 రూపాయల బిల్లుని తీసేసుకుని ఎవరైతే అంటే పరిహారం చేస్తారో వాళ్లకు చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏదైనా కావచ్చండి. అప్పు ఉందని మనం ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఎంత ఇబ్బంది పడిపోతాము, రూపాయి కూడా పుట్టదు. అలా రూపాయి కూడా లేక ఏంటంటే మనము ఇబ్బంది గురవుతాం కదా. అందుకే ఇలా 5 రూపాయల బిల్లుని తీసుకోండి, తీసేసుకుని ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా అప్పు తీర్చుకోవటానికి మనం ఏంటంటే రకరకాల పరిహారాలు, రకరకాల ప్రయత్నాలు చేస్తాము. చేసేసి ఏంటంటే అన్నీ కూడా అండి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, ఏది కూడా మనకు అనుకూలించలు. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం నమ్మకంతో చెయ్యండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఇంకా షాక్ అయిపోతారనమాట. నిజంగా అండి మాకు ఫలితం వచ్చింది, మేము ఫలితం పొందాము అనుకుంటారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, వెంటనే ఫలితం వస్తుంది, వెంటనే 5 కోట్ల అప్పు తీరుతుందని కాదు, కొంచెం సమయం పడుతుంది. సమయం అని సంవత్సరాల కొద్దీ ఏం పట్టదండి. మీకు ఏదో ఒక రూపంలో ఆ దేవుడే, అంటే మీకు ఏదో ఒక రూపంలో ఆ తల్లి, ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో ధనాన్ని మీకు అందిస్తుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక నమ్మకంతో ప్రయత్నించండి. మంగళవారం పూట ఏంటంటే కనుక మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా మీరు ఇంకా దీపం పెట్టి చేసుకుంటే ఇంకా మంచిది, గుర్తు పెట్టుకోండి. అంటే మంగళవారం చాలా మంది కూడా దీపం పెట్టుకోరు కదండి. కొంతమంది ఏంటంటే కనుక నిత్యం దీపం పెట్టే వాళ్ళు పెడతారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక మంగళవారం అసలు దీపం పెట్టుకోరు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీరు అంటే తలస్నానం ఏం చేయకండి. ఉదయమే లేచి మీ ఇల్లు అంటే వాకిలంతా కూడా చక్కగా ఊడ్చేసుకున్నంత పనులు చేసుకున్న తర్వాత ఈ పనిని చెయ్యండి. వంటి స్నానం చెయ్యండి. వంటి స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టండి. పెట్టిన తర్వాత అప్పులు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. గాజు బౌల ఏ బౌల్ అయినా పర్వాలేదు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక 5 తీసుకోండి. 5 రూపాయల బిళ్ళలు 5 ఉన్నాయి కదా, ఇవి లక్ష్మీదేవికి అంకితం అండి. 5 రూపాయలు అనుకుంటున్నాం కానీ 5 రూపాయలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తే మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి. 5 రూపాయలతో ఏంటంటే కనుక మనకు అంతులేని ఐశ్వర్యాన్ని పొందొచ్చు. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటే ఎప్పుడైనా సరేనండి మనకు అది సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. చాలామంది అనుకుంటారు కేవలం 5 రూపాయల బిల్లే మన అప్పుని తీరుస్తుందా అంటే కనుక రూపాయి బిల్ల కూడా మన అప్పుని తీర్చొచ్చు. కాబట్టి ఇంకా 5 రూపాయల బిల్ల 5వ స్థానంలో ఉంటుంది. అలానే కాకుండా 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టము, ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా తీసేసుకుని ఈ పనిని చేసుకోవటం వల్ల అప్పు అనేది ఏదో ఒక రూపంలో తీరుతుందనమాట. డబ్బు రావాల్సిన రూపంలో వచ్చి అప్పు తీరటం, ఒక వస్తువు రూపంలో మనకు అప్పు తీరటం, ఒక వాహన రూపంలో మనకు అప్పు తీరటం, ఇలా ఏంటంటే కనుక అప్పు ఇంకా తీరుతుందనమాట. ఏదో ఒక రకంగా ఆ తల్లే తీరుస్తుంది, ఒక దారిని చూపిస్తుంది. ఆ దారిలో మనం ప్రయాణించటం వల్ల, ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. బలం రూపంలో కూడా లక్ష్మీదేవి అప్పుని తీరుస్తుందనమాట. మనం ఏంటంటే ధైర్యంగా బలంగా ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మనం ముందుకు వెళతాం, మన అప్పుని తీర్చుకోగలుగుతాం. మనం ఏంటంటే కనుక అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఇలా ప్రయత్నించండి. ముఖ్యంగా మంగళవారం పూట అప్పులు ఉండేవాడు ఎర్రటి వస్త్రాలు ధరించకండి. చాలా మందికి తెలియని విషయం, మన పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా, అంటే ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలను అసలు ధరించేవారు కారట. ఎందుకంటే అలా ధరిస్తే ఏంటంటే పెరుగుతుంది, అప్పు తగ్గదు. కాబట్టి ఎరుపు రంగులో ఉండే బట్టలను అవాయిడ్ చేస్తారు. మంచి కోసం మనం మంగళవారాన్ని ఉపయోగించుకోవచ్చు, కానీ కొన్ని చెడు ఫలితాలు వస్తాయి కదా, వాటిని మనం అవాయిడ్ చేయటమే మంచిది. చాలామంది అంటారు ఎర్రటి వస్త్రాలు మంగళవారం ధరిస్తే చాలా మంచిది. మంగళవారానికి కుజుడు అంటే అధిపతి కాబట్టి కుజుడు చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేయిస్తూ ఉంటాడండి. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి మనకి ఎంత ఎమర్జెన్సీ ఉన్న అప్పు తీసుకోకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే ఒకసారి అప్పు చేస్తే మన జీవితంలో మనం అప్పు చేస్తూ ఉంటాం. అదే అప్పునిచ్చారనుకోండి అప్పు ఇస్తూ ఉంటారనమాట, అప్పునిస్తూ వెళ్తూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక అప్పు ఇవ్వండి కానీ తీసుకోకండి. ఇంకా తప్పదు, ఇంకా తీసుకోవాలన్నప్పుడు తీసుకోండి, కానీ నార్మల్గా అయితే తీసుకోకండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక మంగళవారం పూట దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణాలు కొందరికి అనుకూలిస్తాయి, కొందరికి అనుకూలించవు. కొంతమందికి స్థితిగతులు సరిగ్గా ఉంటే కొంతమందికి ఉండనే ఉండవు కదా. గ్రహాలు నీచ స్థాయిలో ఉండే కొన్ని బాధలు ఉంటాయి. రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు మనం భరిస్తూ ఉంటాం. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే మంగళవారం ప్రయాణం చేయటమే అసలు మంచిది కాదు చెప్పాలంటే. వాస్తవానికి ఇది మనకు శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. అందుకే మంగళవారం అయితే ప్రయాణం చేయకండి. అనంతరం వచ్చేసి ఏంటంటే మంగళవారం ఎర్ర అంటే టమాటాల కూర, ఎర్ర క్యాప్సికము ఇలాంటివి ఏంటంటే కోసి వండుకోకూడదు. ఈ ఎర్ర కందిపప్పు ఇవన్నీ కూడా వండకూడదు. ఇంట్లో మన పెద్దవారు వండేవారు కాదు కాబట్టి మనం కూడా ఏంటంటే కనుక కొన్ని ఫాలో అవ్వాలండి. కొన్నిటిని మనం ఆచరించడం వల్ల, కొన్ని చేసుకోవటం వల్ల మనకే మంచి జరుగుతుంది, మన లైఫ్ మారుతుంది, మన జీవితంలో కొన్ని ఏంటంటే కనుక మనం అద్భుతాలను చూడగలుగుతాం. కాబట్టి ఇటువంటిని మీరు అవాయిడ్ చేయటమే మంచిదనమాట.
ఇలా చిన్న చిన్న నియమాలండి. ఇలా ఏంటంటే కనుక ఈ వంటలు వండుకోకపోవటం, ఇలాంటి వస్త్రాలు ధరించకపోవటం, ప్రయాణాలు చేయకపోవటం, అప్పులు ఏంటంటే చేయకపోవటం, అప్పుని ఇచ్చుకోవటం కానీ చేయకపోవటం, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఇంకా తర్వాత మీరు ఏంటంటే కనుక 5 5 రూపాయల బిల్లులు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక పసుపుని ఒక స్పూన్ అంతా తీసుకోండి. పసుపు ఒక స్పూన్ అంతా తీసుకుంటే సరిపోతుంది. గంధం కూడా కావాలి. గంధము పసుపు రెండు కావాలండి. ఒక స్పూన్ గంధము, ఒక స్పూన్ పసుపు కావాలండి. అలా తీసేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుని ఇందులో ఏంటంటే కనుక 2 స్పూన్లు అంటే ఒక స్పూన్ గంధం, ఒక స్పూన్ పసుపు పోసేసిన తర్వాత అందులో నీళ్లను పోసేసి పేస్ట్ చేసి ఒక కర్పూర బిళ్ళను తీసుకుని చేతితో మెదిపేసి ఆ మిశ్రమం మనం కలుపుకున్నాం కదా అందులో వేసేయండి. మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుతాం అంత గట్టిగా అవసరం లేదు, కొంచెం పలచగానే కలుపుకోండి. అలా కలిపేసిన తర్వాత మీరు దీపం పెట్టుకున్న తర్వాత చక్కగా ఏంటంటే 5 రూపాయలని 5 బిళ్ళలు తీసుకోండి. 5 రూపాయలు 5 బిళ్ళలు తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. అమ్మా తల్లి నువ్వే ఒక దారిని చూపించు, మా అప్పుని తీర్చు, మేము అప్పుల నుంచి బయటపడేలాగా చూడు, మాకు అప్పు లేకుండా చూడు తల్లి అనేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా అవన్నీ కూడా మీరు కలుపుకున్న పసుపు గంధం మిశ్రమంలో వేసేయండి. అలా వేసేసి అవి ఏంటంటే కనుక ఆ యొక్క గంధము పసుపు మిశ్రమంలో మునిగేలాగా చూసుకోండి. మొత్తం కూడా అడుగుకు పడిపోయేలాగా గాజు పాత్ర కానీ లేదంటే స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా చిన్న చిన్నవి మనకు, అందులో కూడా మనం కలిపేసి చేసేసుకోవచ్చు. పరిహారం ఏం కాదు. ఇది ఉదయం మీరు ఏంటంటే కనుక చేస్తే 11 గంటల సమయంలోపు చేసేసుకోవచ్చు. అలా చేసుకుంటే మంచిది. కుదరకపోతే సాయంత్రం 6 గంటలు 6 గంటల 15 నిమిషాల తర్వాత చేసేసుకోవచ్చు. అలా చేసిన మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా తెల్లార్లు ఉంచండి, లేదంటే 24 గంటల పాటు ఉంచుకోండి. అలా ఉంచేసిన తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, మళ్ళీ మీరు నీళ్లు పోయండి. కొంచెం గట్టిగా అయిపోతుంది కదండి అదంతా కూడా మిశ్రమం, పసుపు గంధం మిశ్రమం అది గట్టి అయిపోతుంది కాబట్టి కొంచెం ఏంటంటే కనుక నీళ్లు పోసేసి తీసేసి అనంతరం వచ్చేసి అందులో ఉండే 5 రూపాయల బిళ్ళలు తీసి కడగకండి, తూడ్చండి. తూడ్చిన తర్వాత ఆ పసుపు మిశ్రమం గంధం ఉంది కదా అదంతా కూడా ఒక చెట్టు మొదట్లో లేదంటే తొక్కని ప్రదేశంలో పోసేయండి. అలా అని తులసి మొక్క దగ్గర మాత్రం పోయకండి. అలా చేసేసిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక మీరు దగ్గరలో ఉండే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళల్ని చక్కగా అక్కడికి చేర్చేయండి. లేదు మేము ఏంటంటే కనుక ఇప్పుడు వెళ్ళలేమండి, మేము గురువారం అయినా శుక్రవారం అయినా సరే వెళ్తామండి అంటే అప్పటి వరకు కూడా ఈ 5 రూపాయల బిల్లని మనం పెట్టాం కదా బౌలు, అది అలాగే ఉంచొచ్చండి, ఏం కాదు. ఎప్పుడైతే మీరు గుడికి వెళతారో అప్పుడు నీళ్లు పోసేసి 5 రూపాయల బిళ్ళలు తీసేసుకుని ఆ మిశ్రమం అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేసి గుడికి వెళ్ళేటప్పుడు ఈ 5 రూపాయల బిళ్ళలు 5 అంటే 25 రూపాయలు మీ చేత అంటే తీసుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని అప్పు తీరాలి అనేసి వేసేయండి. అలా వేయగానే మీకు ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుంది. ముందుగా ఇది హుండీలో వేసినప్పుడే మీకు అర్థమైపోతుంది, అంటే తప్పకుండా అప్పు తీరుతుంది అనే ఒక థాట్ అనేది మీ మైండ్లో వస్తుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుపెట్టుకోండి. అప్పు తీరాలి, అప్పు తీరుతుంది అనే ఒక మాట ఆలోచన అనేది మనలో వస్తుందన్నమాట. అలా వచ్చేసి మన అప్పు అనేది తీరటానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకండి ఇలా ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇది చాలామంది కూడా చేసిన పరిహారమే అండి.
చేయలేదని చెప్పట్లేదు, ఇది చాలామంది చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మీరు కూడా చక్కగా ఆచరించటం వల్ల ఫలితం అనేది అధికంగా వస్తుంది, రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారనమాట. ఇంత చక్కగా ఉపయోగపడింది, ఇంతలా ఫలితాన్ని తెచ్చిపెట్టింది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక మంగళవారం పెడితే మంగళవారం తీస్తారు, కొంతమంది మంగళవారం పెడితే శుక్రవారం తీస్తారనమాట. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు గురువారం కానీ శుక్రవారం కానీ తీసుకోండి, కానీ అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాల్లో మాత్రమే వెయ్యండి. అలా ఆలయాలు ఒకవేళ లేవనుకుంటే మాత్రం 25 రూపాయలండి దానం కూడా చేయొచ్చు. అలా చేసిన ఫలితం ఉంటుందన్నమాట. కాకపోతే ఒక రాత్రంతా కూడా మన ఇంట్లో నిద్రించాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి నిద్రించేలాగా చూసుకొని ఆ తర్వాత ఈ పని చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారు. అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు అనేవి మీకు తప్పనిసరిగా తెలుస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించండి, ఇంకా మీకు ఫలితం అనేది వస్తుంది. ఇది చేసిన తర్వాత మీరు మళ్ళీ వెంటనే చేయాలనుకుంటే కొంచెం ఒక 2 వారాల గ్యాప్ ఇచ్చి చేసుకోండి. మాని మంగళవారం పూట మాత్రమే చేయాలండి. మిగతా వారాల కంటే కూడా అప్పును తీర్చుకునే పరిహారాలు కావచ్చు, అప్పుకు సంబంధించిన పరిహారాలు కావచ్చు, మంగళవారం పూట చేసుకుంటే అధికంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకే చేసేసుకుని ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత రెండో పరిహారం అండి, మంగళవారం పూట మనకేంటంటే కుజదోషము, రాహుకేతు ప్రభావాలు, గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, గ్రహస్థితి సరిగ్గా లేకపోవటం, అలానే కాకుండా గ్రహణం తర్వాత ముఖ్యంగా ఈ కుంభరాశి కావచ్చు, సింహరాశి కావచ్చు, అలానే కాకుండా కొన్ని రాశుల వారికి చెప్పాలంటే కనుక ఒక 4 రాశుల వారికి సరిగ్గా లేదు కదండి. ఈ కుంభరాశికి, సింహరాశికి, అలానే కాకుండా ఏంటంటే కనుక మిథున రాశి వాళ్ళకు ఇలా ఏంటంటే కనుక సరిగ్గా లేదు. సరిగ్గా లేని రాశుల వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక ఏ పరిహారం చేయాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఏంటంటే కొంచెం బాధపడిపోతున్నారు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఒక కిలోంబావు బియ్యము, అలానే కాకుండా ఒక్క తమలపాకు, అలానే తాంబూలం అండి. అంటే మీరు గుళ్ళో అంటే ఎవరికైనా సరే పూజారికి ఇలా ఏంటంటే ఇలా ఇచ్చేయండి. అంటే స్వయం పాక దానం అంటారు కదా, అలా చెయ్యండి. అంటే బియ్యము ఇవన్నీ కూడా ఏంటంటే కనుక గురువు గారికి ఇచ్చేయొచ్చు. అంటే పూజారి ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వండి కిలోంబా బియ్యము. అలా ఇవ్వలేమనుకునే వారు ఏంటంటే కనుక ఇవ్వగలిగితే కిలోంబా బియ్యము, ఒక్క పసుపు కొమ్ములు, అలానే కాకుండా మీరు పసుపు, కుంకుమ, 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, ఇలా కిలోంబా బియ్యం ఇవన్నీ కూడా కలిపేసి ఇచ్చేయండి. ఇలా ఏంటంటే కనుక అందులో 51 రూపాయలు ఇలా ఏంటంటే కనుక దక్షిణగా పెట్టేసి అలా ఇలా స్వయం పాక దానం లాగా చేయండి. అలా కుదరదనుకుంటే కనుక 116 కానీ 101 రూపాయి కానీ పూజారికి ఇలా ఏంటంటే కనుక మీరు డబ్బుని కూడా దానం చేయొచ్చు. అలా దానం చేసేసి మీరు అంటే పంతులు గారి యొక్క అనుగ్రహం తీసుకోండి, అంటే పూజారి యొక్క అనుగ్రహం తీసుకోండి, సరిపోతుంది. కొంచెం మీకు బాగుండే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా వీలుంటే ప్రయత్నించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం నార్మల్గా ఏంటంటే కనుకనండి, ఈ విధంగా చెప్పాలంటే కనుక మనకు దరిద్రాలండి ఒక్కొక్కసారి ఎలా ఉంటాయంటే కనుక నిన్న గ్రహణం పట్టి వదిలేసింది, ఇంకా అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే కనుక అనుకోకుండా కొంతమందికి కాలం అనేది కలిసి రాదు. అలా కలిసి రాక కొంతమంది ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు కదా, వాళ్ళు ఒక కొబ్బరికాయని తీసుకుని ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అంటే కొబ్బరికాయతో ఏంటంటే కనుక గ్రహస్థితి సరిగ్గా ఉంటుందంటే కనుక కొంచెం ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది కొంతమంది మీద అయితే తప్పకుండా ఉంటుంది. ఈ గ్రహణ విషకిరణాలు కావచ్చు, గ్రహణం ఎఫెక్ట్ కావచ్చు, దీనివల్ల కొంచెం చెడు జరిగే ఇలాంటి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరికైతే అంటే ఇలా ఇబ్బందికరంగా ఉంటుంది, మాకు అంతగా అనుకూలించదు గ్రహణం అని మీకు తెలిసిపోతుంది కదండి. అలాంటి వాళ్ళు మంగళవారం అండి, మంగళవారం కొన్ని పనులు చేయటం వల్ల మన నుంచి దూరం అయిపోతాయి కొన్ని కష్టాలు నష్టాలు ఏంటంటే మనం తొలగించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక మంగళవారం మనకు తప్పనిసరిగా మనకు అనుకూలిస్తుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక మంగళవారం ఏదైనా చేసుకుంటే అదేంటంటే కనుక మంటలో పడ్డట్టే అనమాట. ఇంకా మన దగ్గరికి రాదు, మనకు చెడు కలిగించదు, మనకి ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడేది అనమాట. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకోండి, పీచు తీయకండి, అంటే దానిపైన పిలక ఉంటుంది కదా, అది అలాగే జుట్టుని ఉంచండి. అలా ఉంచిన తర్వాత దానిపైన ఏం చేయండి అంటే కనుక మొత్తం క్లీన్ చేయండి, కానీ ఆ జుట్టుని మాత్రం అలాగే ఉంచండి. ఉంచిన తర్వాత కుంకుమ తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసి ఇలా పేస్ట్ లాగా చేసి ఉంగరపు వేలుతో ఏంటంటే కనుక స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసుకున్న తర్వాత మీరు ఇంట్లో కంటే కూడా ఈ పరిహారం బయట చేసుకుంటే మంచిది. ఇది 5 నుంచి మొదలుకొని రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. గ్రహస్థితి మెరుగుపడటంతో పాటు అనేక సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఈ ఆటంకాలు అంటే ఆటంకాలు, అడ్డంకులు, చికాకులు, చిరాకులు, అలానే కాకుండా గ్రహణం వల్ల కొంచెం ఎఫెక్టు, కోపం రావటం, పదే పదే అరవటం, అలానే ఏంటంటే కనుక నరదిష్టి విపరీతంగా ఉండటం, ఇలాంటివి ఉన్నాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఆ కొబ్బరికాయని తీసుకుని 3 సార్లు తల చుట్టూదా తిప్పేసి ఆ కొబ్బరికాయని ఏంటంటే కనుక జనావాస తక్కువగా తిరిగే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక పగలగొట్టండి. ఆ కొబ్బరికాయ చిత్తు చిత్తుగా పగిలిపోతే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. అది 2 భాగాలుగా మంచిగా పగిలినా మీకు మంచిగా జరుగుతుంది. కాకపోతే ఎప్పుడైతే నిలువుగా పగులుతుందో, అంటే ఇలా అడ్డంగా కాకుండా నిలువుగా కొబ్బరికాయ పగులుతుందో అప్పుడు మీకేంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని మీరు గమనించుకోండి. ఈ కొబ్బరికాయ పగిలే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక మనము కొన్ని అంటే చెప్పొచ్చండి. మనమంటే కనుక శాస్త్రంలో చెప్పబడే విధంగా కొబ్బరికాయ ఎప్పుడైతే పూర్తిగా చిత్తు చిత్తుగా పగులుతుందో అప్పుడు మన నుంచి కొన్ని దుష్టశక్తులు దూరమైనట్టు, మనకేంటంటే కనుక కొంచెం అంటే మనకు జీవితం బాగుందని అర్థం. అదే కొబ్బరికాయ మధ్య భాగానికి మంచిగా సమానంగా పగులుతుందనుకోండి, మనకు దైవానుగ్రహం ఉంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, మన కాలం అనుకూలిస్తుందని అర్థం. అలానే కొబ్బరికాయ ఏంటంటే కనుక ఇలా అడ్డంగా అండి, ఇట్లా ఏంటంటే కనుక క్రాస్లో కాదు, ఇలా పొడవుగా కొబ్బరికాయ పగిలితే ఏంటంటే కనుక మనకి ఇంకా ఏదో తెలియని దరిద్రం శని అనేది పట్టి పీడిస్తుందని అర్థమండి. అలా ఏంటంటే కనుక అంచనా వేసుకోండి. ఇది మాత్రం ప్రయత్నించండి, తప్పక మంచి జరుగుతుంది. దిష్టి దోషాలు, అనేక రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు వీటన్నిటి నుంచి కూడా మీరు ఈజీగా అంటే ఈజీగా బయటపడతారు. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. కొబ్బరికాయ కదా అనుకోకండి, కొబ్బరికాయ వల్ల కూడా మంచి జరుగుతుంది. కొబ్బరికాయ వల్ల కూడా ఏంటంటే కనుక మన ఇబ్బంది అంతా కూడా పోతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, మంచి మార్పుని చూస్తారు. ఇలా చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీ సుడి తిరుగుతుందండి.